గౌరవ కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్ వేమారెడ్డి గారు, ఇతర అధికారులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నన్ను ఆహ్వానించినటువంటి మీ సభ్యుల మున్సిపాలిటీ ఉండే కాబట్టి మున్సిపాలిటీలో ఏ సమస్యలు ఉంటాయి, మంత్రులుగా పనిచేసినప్పుడు కార్పొరేషన్లలో ఏం సమస్యలు ఉంటాయి, ఇవన్నీ అంతో ఇంతో నేను కొత్తగా ఇక్కడికి వచ్చినాను కాబట్టి నాకు ఒక అలవాటు ఏంటంటే, నాకు నాకున్న సొంత అభిప్రాయం కూడా ఏంటంటే, ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, లేదా కార్పొరేషన్లు కావచ్చు, అందరికంటే ఎక్కువ సమస్యలు తెలిసిన వాళ్ళు ఎవరంటే కింది స్థాయిలో ఉన్నటువంటి గ్రామాల్లో అయితే వార్డు మెంబర్లు, గ్రామ సర్పంచులు, మున్సిపాలిటీ అయితే కౌన్సిలర్లు, చైర్మన్లకు వాళ్ళకున్న అవగాహన ఎమ్మెల్యేలకు ఉండదు, ఎంపీలకు ఉండదు, మంత్రులకైతే అసలు ఉండేటువంటి ఆస్కారం లేదు. సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగిన వాళ్ళు ఇవాళ దాని పర్యవేక్షణ అధికారం అంతిమంగా దాని మంచి ఏందో చెడేందో మళ్ళీ ప్రజాక్షేత్రంలో పోయే వాళ్ళ మీరే కాబట్టి మీ మనమే జిమ్మదారు, అధికారులు జిమ్మదారు కాదు. మనం చూస్తూ ఉంటాం కమిషన్లు అనేక మంది వస్తారు పోతారు, చిన్న చిన్న ఉద్యోగులు వస్తారు పోతారు, కానీ ఒక్కోసారి కౌన్సిలర్ పదేళ్ళు రిజర్వేషన్ కలిసి ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నీ ప్రాంతం మీద, నీ వాడకట్టు మీద నీకుండే అవగాహన, నీకుండే మమకారం, ప్రజలతో నీకుండే బంధం వేరే వాళ్ళకు ఉండేటువంటి ఆస్కారం ఉండదు. కాబట్టి సుప్రీం అల్టిమేట్గా ప్రజాప్రతినిధే సుప్రీం తప్ప అధికారులు సుప్రీం కాదు, బాధ్యులు కాదు. మనమే దాన్ని నియంత్రించుకోవచ్చు చక్కగా ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తాను. ఇవాళ మనం ఈ సిస్టమ్ అంతా కూడా ఈ సిస్టమ్ అంతా కూడా ఎందుకు వచ్చిందంటే గాంధీకే వచ్చింది. పైన వాళ్ళు అన్ని సూపర్వైజ్ చేయలేరు, ఇవి ఎవరికి వాళ్ళుగా చేసుకుంటేనే ఇది బాగుపడుతుంది అనేటువంటి కాన్సెప్ట్ ఆనాడు గాంధీ గారు గ్రామ స్వరాజ్యం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆనాడు పెద్ద మున్సిపాలిటీలు, పెద్ద పెద్ద కార్పొరేషన్లు తక్కువ ఉండే కాబట్టి ఎక్కువ ఫోకస్ అంతా కూడా ఆనాడు గ్రామ స్వరాజ్యం మీద దృష్టి పెట్టి దాని గురించి మనం మాట్లాడారు. నేను ఒకటే మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నా, డెఫినెట్గా కలిసిమెలిసి ఎట్లా పని చేసుకుంటారు. ఇంకా ఆరు నెలలు ఉందంటారు, జనవరి వరకు ఉంది, ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుంది. మళ్ళీ కలిసి వస్తే మళ్ళీ మీరే కౌన్సిల్ వస్తారు కాబట్టి మీరు ఏ సమస్యలు అయితే ప్రస్తావించారో నేను కూడా మీ ఫీల్డ్కి వస్తా తప్పకుండా. నాకు ఇంకో వ్యాపకం ఉండదు. జనరల్గా నాకుండే స్వార్థం ఏముంటుందంటే, నేను ఏ చిన్న మీటింగ్ అయినా పోతా, నేను నాకు అలవాటు. మనం పోకుండా వాళ్ళతో ఇంటరాక్ట్ కాకుండా వాటిని పరిశీలించకుండా మనకు కూడా సంపూర్ణమైన అవగాహన ఉండదు.
ఏ నాయకుడైతే ఎక్కువ ప్రజల్లో ఉంటాడో, ఎక్కువ ఫీల్డ్ మీద తిరుగుతాడో, ఇట్లాంటి సమావేశాలకు ఎట్లా వస్తాడో అప్పుడే అవగాహన వస్తుంది, లేకపోతే అవగాహనకు వచ్చే ప్రసక్తి లేదు. కాబట్టి నాలాంటి వాడు ఏ చిన్న మీటింగ్ అయినా సమయం ఉంటే తప్పకుండా వచ్చే ప్రయత్నం చేస్తా. తర్వాత మీరు ఏ ఏ విషయాలతో ప్రస్తావించారు, అది డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, అది మీరు చెప్పినటువంటి బైపాస్ నిర్మాణం కావచ్చు. మీరు చూసిన నేను మన పార్లమెంట్ ఫస్ట్ సమావేశాలకు పోయినా, నేను మన ఫస్ట్ సమావేశాలకు పోయిన తర్వాత నేను దాదాపు నాకు ఏ మంత్రులు అయితే మన మల్కాజ్గిరి పార్లమెంట్కి సంబంధం ఉందో అందరి మంత్రులతో ఒక అపాయింట్మెంట్ అడిగి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అందరితో మీటింగ్ పెట్టా. ఫస్ట్ మొట్టమొదటి మీటింగ్ నితిన్ గడ్కరీ గారితో పెట్టినాం. ఎందుకంటే ఈ హైదరాబాద్లో ఈ హైదరాబాద్లో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం ఎంత కష్టం అంటే గంటల తరబడి మనం ట్రాఫిక్ జామ్లలో ఇరుక్కుపోతూ ఉంటాం. ఆఫీసులో పనిచేసిన దానికంటే కూడా మన నిత్యం పనిచేసుకున్న దానికంటే కూడా ఈ ట్రాఫిక్ జాముల వల్ల మనం అలసిపోయినటువంటి మన వృధా అయ్యేటువంటి శ్రమ చాలా ఎక్కువ, పడేటువంటి టెన్షను, తర్వాత ఆ పొల్యూషన్ ఎక్కువ అని చెప్పి ఫస్ట్ మీటింగ్ వాళ్ళతో పెట్టి మనం ఉప్పల్ ఇది నిర్మాణం జరుగుతుంది. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అయితే దీనివల్ల ఎంత సమస్య ఉత్పన్నమైందో అక్కడ అనుభవించడం తెలుస్తుంది. సాయంత్రానికల్లా స్వీట్ షాపులు కావచ్చు, షాపులు కావచ్చు, ఒక ఎంఎం దాకా మట్టి ఉంటుంది. ఎప్పటికప్పుడు దులుపుకోకపోతే ఒక ఎంఎం మట్టి పెరగపోతుంది. దానివల్ల వచ్చేటువంటి రెస్పిరేటరీ సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, అసలు ఆ గతుకుల రోడ్లల్లో పోతున్నప్పుడు నడుము నొప్పులు, కాళ్ళ బట్టి ఆరోగ్యపరమైన సమస్యలు కావచ్చు, లేదా ఇతరత్ర బిజినెస్ వ్యాపారం దెబ్బతినడం కావచ్చు, చాలా నష్టం అవుతుంది. మనం చెప్పినాం ఫస్ట్ సూచన చేసిన వారికి, మీరు ఎక్కడైతే హైదరాబాద్ లాంటి ప్రాంతంలో నిర్మాణం చేస్తారో ఈ ఎక్కడో ఫ్రీ ప్రై ఫైబ్రిక్ టైపే ఉంటుంది కాబట్టి అన్నీ సంపూర్ణంగా సమకూర్చుకున్న తర్వాత అప్పుడే మొదలు పెట్టాలి తప్ప మీరు మొదలుపెట్టి ఇన్ని సంవత్సరాలు కాలయాపన చేస్తే మీకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి చెప్పిన ఫస్ట్ మీరు కంప్లీట్ ఒక వన్ ఇయర్లో బోల్డంత టెక్నాలజీ వచ్చింది, ఒకప్పటి సిస్టమ్ లేదు, టెక్నాలజీ బోల్డంత వచ్చింది కాబట్టి దాన్ని స్పెసిఫిక్ ఆరు నెలల కంప్లీట్ చేస్తావా, ఏడాది కంప్లీట్ చేస్తావా చేయమని చెప్పి. రెండోది మేము చెప్పినాం, ఈ పిల్లలైతే లేపినాం కాబట్టి వాళ్ళు చెప్పిన సూచన చెప్పినారు, పిల్లలు లేపినావు ఇటుపక్క అటుపక్క అయితే ఇబ్బంది లేదు కదా, దానికి మంచి సర్వీస్ రోడ్లు వేయి. ఒక ఒక్క ఆ మీడియాను వదిలిపెట్టి మీడియాను వదిలిపెట్టి ఆ వెహికల్స్ పోయి లేపడానికి వదిలిపెట్టి ఇలాంటివన్నీ చేసాం. హైదరాబాద్ లాంటి నగరంలో ఫ్లైఓవర్ కడితే పీవీ ఎక్స్ప్రెస్ లాగా ఉండాలి తప్ప మళ్ళీ మధ్యలో దించుడు, మళ్ళా గోడలు కట్టుడు, మట్టి నింపుడు, జనరల్గా లైవ్లీహుడ్ ఉంటుంది. హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఫ్లైఓవర్లు ఉంటే దానికి అది వట్టి వట్టిగా పోదు, కింద చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు, పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో ఒక గజం జాగా కోసం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం రకరకాల అవసరాలకి. ఓ బజ్జీల బండి పడుతుంది రోడ్డు రోడ్డు మనం ఒక నిర్మాణం చేస్తే దాని కింద అనేక వేల మంది బతికేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి కూడా ఉంది. అంటే అట్లా సమస్యల మీద సమస్యల మీద వారితో అన్ని ఈ అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, తర్వాత ఇప్పుడు మనం మీ మీలాగానే ఇప్పుడు మళ్ళీ కొంపల్లే కడుతున్నారు. కొంపల్లి అయితే మొత్తం గోడలు పెట్టి కడుతున్నారు, చిన్న చిన్న అండర్ పాస్లు పెట్టి మొత్తం గోడలు పెట్టి మట్టి నింపితే దానివల్ల అందం పోతుంది, బిజినెస్ ఖరాబ్ అయిపోతాయి, అనేక రకాల ఇవన్నీ ఆ వారితో పెట్టినాం. తర్వాత ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, మూతపడ్డ ఇండస్ట్రీస్ ఉన్నాయి. మన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో కొన్ని నడుస్తున్నాయి, కొన్ని నడుస్తలేవు, వాటికనే ఉన్నాయి, అవన్నీ పాడుపడేట అయిపోయినాయి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కావాలి. ఇట్లా వాళ్ళకి ఇండస్ట్రీస్ వాళ్ళతో మీటింగ్ పెట్టినాం. ఒక ఎనిమిది మందితో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దాని విషయంలో మేము చెప్పినాం, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎక్కువ తక్కువ లేవు, మనం ఏదో రకమైనటువంటి రుణాలు పొందే చేయాలి. కాబట్టి మన కొంత కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీ ఉన్నాయి, కార్పొరేషన్ ఉన్నాయి, కార్పొరేషన్ ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా కార్పొరేషన్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ మేము ఆ మూడు రోజులు వరుస పెట్టి చేసినాం. కానీ డెఫినెట్గా అంటే మనం ఇంత తొందరగా అయితే అని నేను చెప్పలేను. కానీ ఎందుకంటే నేను మేము కూడా రాష్ట్రానికి ఒక ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఎట్లా పనిచేస్తే సిస్టమ్ ఎట్లా శాంక్షన్ అయితే ఎట్లా పని అవుతుంది అంతా చూసినాడు. కాబట్టి మీరు పో పోయే ఆరు నెలల లోపు అంత పెద్ద కాకపోవచ్చు, కానీ ఉన్నంతలో ఇప్పుడు మీకు ఇది చెప్పినారు, రోజుకు మూడు రోజులకు ఒక మనిషి చొప్పున, నెలకు ఒక ఇద్దరు ఐదు మంది పది మంది చచ్చిపోతున్నారు, ఇట్లాంటివి చాలా బాధ అనిపించే సంగతులు. కాబట్టి ఒకటి దీనికి డ్రైనేజ్ వ్యవస్థ, ఎందుకంటే న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీస్ కాబట్టి దీనికి నాలుగే నాలుగు సమస్యలు ఎక్కువ ఉంటాయి. న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీస్లో రోడ్ల సమస్య ఉంటుంది, డ్రైనేజ్ సమస్య ఉంటుంది, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంటుంది, లైటింగ్ సమస్య ఉంటుంది. తర్వాత గ్రామాలు కలిపింది కాబట్టి ఆ చెరువులన్నీ కూడా ఏంటంటే మనం ఈ డ్రైనేజ్ వ్యవస్థ చక్కగా లేకపోతే చక్కగా తీసుకుపోయి చెర్లలో పడైతే అది ఒకప్పటి కన్నతల్లి లెక్క ఆదుకున్నటువంటి ఆ చెరువు దుర్గంధపూరితం అయిపోయి గుర్రపు డెక్క, మురికి వాసన, ఈగలు, దోమలు, దానివల్ల అయ్యేటువంటి ఆ ఇబ్బంది మామూలుగా ఉండదు. ఈ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఉండేటువంటి సమస్యలు. కాబట్టి డెఫినెట్గా నేను ఉన్నంతలో నేను రివ్యూ పెడతా. మీరు అన్నారు, కమిషనర్ గారు చెప్పినారు, పాలక మండలి మీటింగ్ పెట్టిందంటే తప్పకుండా ఏ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి, డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ ప్లస్ డ్రైనేజ్ సీవరేజ్ వ్యవస్థ, ఈ రెండు ఒకరి దగ్గరనే ఉంటుంది కావచ్చు. వా వాళ్ళని పిలిస్తే ఏమైందంటే వీళ్ళు చర్చించినప్పుడు, అంటే పాలక మండలి వాళ్ళ వాళ్ళ సమస్యలు చర్చించినప్పుడు మీరు రాసుకొని దాన్ని అడ్రస్ చేయగలిగితే చర్చించిన సమస్య ఈ ఈ ఈ సమావేశంలో చర్చించిన సమస్య కొన్ని చేయగలం, కొన్ని చేయలేము, కొన్ని చేయగలం, కొన్ని చేయలేము. చేయగలిగేటి అన్న మళ్ళీ చేసి పెడితే ఏంటంటే మళ్ళీ ఒకసారి ఆ సమస్య ప్రస్తావించడం ఆస్కారం ఉంది. ప్రజాప్రతినిధి ఎప్పుడు కూడా సమస్యలు దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ సమస్య వాళ్ళు ఎక్కడో ఆ ప్రజలు ఇబ్బంది పెడతారు. గీ సమ గిది కూడా చేయలేవా, గిది కూడా నువ్వు పట్టించుకుంటలేవు, నువ్వు ఏం చేస్తున్నట్టు అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పెడతారు. కాబట్టి
సార్, నేను లైటింగ్ సార్, ఇప్పుడు మన మున్సిపాలిటీకి సెంట్రల్ గవర్నమెంటే లైట్లు ఇస్తుంది. ఇప్పుడు టెన్ మంత్స్ అవుతుంది మా దగ్గర లైట్లు బుక్ చేసి కూడా ఒక లైట్ వేయలేకపోతున్నాం. ఏ కౌన్సిలర్ అయినా ఎవరైనా ఒక లైట్ వేయలేకపోతున్నాం. పది నెలలు అవుతుంది బుక్ చేసి, ఇప్పటి వరకు రాలేదు.
ఏం ఏమవుతుంది, అక్కడ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేది, నిత్యం ప్రజలు తిరిగేది వీళ్ళు కాబట్టి ఇటుసల్ట్గా ఫీల్ అవుతారు. ప్రజాప్రతినిధి ఎన్నికైనప్పుడు ఎంత ఉత్సాహం ఉంటుందో నాకు తెలిసి ఈ ఎన్నికలలో వీళ్ళు ఎంత ఇబ్బంది పడతారో, ఎట్లెట్లా పోటీ పడతారో, ఎట్లెట్లా అవన్నీ చెప్పుకుంటూ పోతే కూడా వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు నీ ఐదేళ్ళు నీ మున్సిపాలిటీ ఖర్చు పెట్టిన డబ్బు కంటే ఎక్కువ గుర్తుపెట్టుకో. వీళ్ళు ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బు మీ ఐదేళ్ళు తీర్మానం చేసిన డబ్బుల కంటే ఎక్కువ ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఓ ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు, ఏం ఉండదు. నేను స్వయంగా చూసినాడు కాబట్టి చెప్తున్నా, అంత ఈజీ కాదు. కాబట్టి ప్రజాప్రతినిధులు బదనాం చేస్తూ అంటారు ఇక ఈ ఇక్కడ మట్టి పోయకుండా ఇచ్చేసిండ్రు, చెట్టు పెట్టకుండా ఇచ్చేసిండ్రు, అవన్నీ చిన్న చిన్న అంశాలు ఉంటాయి. కానీ నేను ఒకటే, అదృష్టం అందరికి రాదు, ప్రజల ఆశీర్వాదం పొందే అదృష్టం అందరికి రాదు. అది వస్తుంది. వచ్చినప్పుడు అయ్యో బిడ్డడు ఉన్నప్పుడు మంచిగా ఉండే అనేటువంటి పేరు రావాలని తపన పడుతూ ఉంటారు. ఏదో ఎక్కడో ఒకడ సొంత పనుల కోసం వాడుకుంటారు కొంతమంది ఉంటారు. ఎన్నిక అయ్యేదాకా మంచిగా దండం పెడతారు, ఎన్నికైన తర్వాత కనపడకుండా పోయేటోళ్ళు ఉంటారు కావచ్చు. కానీ అంతిమంగా ఎవ్వరు కూడా ప్రజల చేత గెలిచినటువంటి ప్రజాప్రతినిధి మళ్ళీ ప్రజల ప్రేమను పొందాలని కోరుకుంటాడు, ప్రజల ఆశీర్వాదం పొందాలని కోరుకుంటాడు. కానీ మళ్ళీ ఏ నాకు నువ్వు నువ్వు వేసినావు పో, నాకు వట్టికి వేసినావు పో అంటే ఎవరు ఉండరు. అన్ని బాధలు దిగమింగుకుంటూ కూడా చేస్తారు. కాబట్టి నేను ఒకటే మీ మీ విషయంలో నేను ఒక పూట వస్తా, ఒక పూట వస్తా. ఇప్పటికిప్పుడు మనం చేయగలిగేటువంటి ఏమవుతుందో చూడండి. నేను మీ అన్ని చూసిన మీ తీర్మానాలు, మీ మీ వర్క్స్ తీర్మానాలు నాకు తెలిసి ఒక ఐదు కోట్ల పైనే ఉన్నట్టు, ఒక మూడు కోట్ల పైన జీతభత్యాలు ఉన్నాయి, ఇంకొక కోటి రూపాయలు ఇంకా దేనికో ఉన్నాయి, చిన్న చిన్న అన్నీ ఉన్నాయి. మీ ఆదాయం చూపించిందేమో కేవలం రెండు కోట్ల చిల్లర పైచిలకే ఉంది. అవి ఎన్ని రోజుల కోసం చేస్తారు? ఏ నేను నేను ఒక మీకు ఒక చిన్న సూచన చేస్తాను. జనరల్గా ఇప్పుడు మనకు టౌన్షిప్ ఉంది, అక్కడ పెద్ద పనులు ఉండవు. కొన్ని కొత్త గ్రామ పంచాయతీలు కావచ్చు, మరి లేక బాగా వెనుకబడ్డ ప్రాంతాలు కావచ్చు. మనం ఏమనుకుంటామంటే జనరల్గా ఇక్కడ ఒక కోటి రూపాయలు ఉన్నాయి, ఈ కోటి రూపాయల్లో ఒక్కొక్క డివిజన్కి ఐదు ఐదు లక్షల రూపాయలు చొప్పున ఇరవై మంది మనం కౌన్సిలర్ కాబట్టి పంచుకునే దానికంటే కూడా అది ఏ వార్డు అనేది కాదు, మున్సిపాలిటీకి చెడ్డ పేరు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏదైనా వార్డులో బాగా అక్యూట్ సమస్య ఉంటుంది, అది చేయకపోతే మనకు అవమానంగా ఉంటుంది, అది రోజు వార్తలకు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నా మొట్టమొదటి ప్రయారిటీ ఏంటంటే ఏ జనరల్ ఫండ్ మీరు కొంత తీర్మానం చేసుకొని వాటి కోసం పెట్టుకుంటారు, which is the most important అనేటువంటిది మనం జడ్జ్ చేసుకోవాలి. ఈ కౌన్సిలర్కి ఎక్కువ పైసలు పోతున్నాయా, ఆ కౌన్సిల్ తీర్మానం కంటే as a whole municipality as a whole మనకు ఎక్కడైతే సీరియస్ ప్రాబ్లం, ఒకవేళ నీ లైట్లే లేవు, లైట్ లేకపోతే వాళ్ళు ఇబ్బంది భయపడుతున్నారు, లేకపోతే ఆయన కుక్కలు కరుస్తున్నాయి, లేకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది. అట్లాంటి మీరు acute problems, most important problems ఏవైతే ఐడెంటిఫై చేసుకొని, క్రానిక్ ఇష్యూని ఐడెంటిఫై చేసుకొని ఈ వార్డ్ వైజ్ కాకుండా అట్లాంటి వాటికి ఎక్కువ అడ్రస్ చేస్తే మీకు మంచి పేరు వచ్చే ఆస్కారం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే తీర్మానం ఏదో మిగిలినవి సమానంగా పంచుకుంటారు, ఒక దగ్గర అక్కర ఉంటుంది, ఒక దగ్గర ఒక పని అక్కర ఉంటుంది, ఒక దగ్గర ఇంకొక పని అక్కర ఉంటుంది. కాబట్టి దయచేసి నా మొట్టమొదటి రిక్వెస్ట్ ఏంటంటే కౌన్సిలర్ పరిధి అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా which is most important అనేటువంటి పద్ధతిలో సెలెక్షన్ చేసుకొని పని చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను చెప్తాను. ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఎక్కువ ఉన్నాయంటే అది వేరే విషయం ఉంటుంది. కానీ మొట్టమొదటి మనకు అడ్రస్ చేయాల్సింది మాత్రం అవి ఉంటాయి. డ్రైనేజ్ వ్యవస్థ, లైట్ల వ్యవస్థ, రోడ్ల వ్యవస్థ. ఎందుకంటే మున్సిపాలిటీ పేరుక మున్సిపాలిటీ, ఆ రోడ్ల పోతే మొత్తం గతుకుల రోడ్లు ఉంటాయి, కంకర రోడ్లు ఉంటాయి, మట్టి రోడ్లు ఉంటాయి, నవ్వుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని చేసుకున్నాం మనం, ఎలిజిబుల్ లేకపోయినా కూడా కార్పొరేషన్ చేసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. కార్పొరేషన్ అంటే దానికి కొంత హోదా ఉండాలని చేసుకున్నాం, ఎందుకు చేసుకున్నాం చేసుకున్నాం. కాబట్టి మీరు ఉన్నంతలో ఏది ప్రయారిటైజ్ చేసుకొని అలాంటి వాటిని ముందు తీసుకొని పోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. డెఫినెట్గా ఈ ఆరు నెలలు మీతో కలిసి పనిచేసే భాగ్యం ఉంటుంది నాకు. ఒక్కటి నేను చాలా సభలు చెప్తా ఉంటా, not possible అనేది మన డిక్షనరీలో ఉండదు. Everything is possible through commitment and through conviction. ఇది నాతో కాదు, అది ఎట్లయితుంది అనేటువంటి ఉండదు. డెఫినెట్గా అన్ని దేవుడు ఇయ్యడు, జీవోలు దేవుడు ఇయ్యడు, మనకి ఎక్కడి నుంచో రావు, మనకు పాసిబిలిటీ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా చేసుకోవాలి. కమిషనర్ గారు కూడా ఆఫీసర్లని ఈ ఈ సమావేశంగా వచ్చేటట్టుగా ఒక గంట సేపు, రెండు గంటల సేపు వాళ్ళు ప్రస్తావించినప్పుడు ఉంటే రెస్పాన్సిబుల్ ఉంటుంది. కాబట్టి వాటికనే వీళ్ళే కౌన్సిల్ మీటింగ్ the sense వాళ్ళు ప్రస్తావించబడిన అంశాన్ని అధికారులు రాసుకొని వాటిని ఎట్లా అడ్రస్ చేయాలి, ఎక్కడ ఫండ్స్ ఉన్నాయి వాళ్ళు సూచన చేయాలి కదా. దీంట్లో పైసలు ఉన్నాయి, దీంట్లో లేవు, దీంట్లో పైకి పైకి పోండి, మీరు వాటర్ వర్క్స్ ఎండీని కలవండి, ప్రిన్సిపల్ సెక్రటరీ కలవండి, గవర్నమెంట్ దగ్గర పోండి. అట్లా ఇంకా నేను ఏమంటున్నా అంటే ప్రతి దానికి మొట్టమొదటిగా ఒక ఎమ్మెల్యే గారు ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటే ఎమ్మెల్యే గారు ఉంటారు, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటే ఎంపీ గారు ఉంటారు. వీళ్ళందరూ ఉండేదే అందుకోసం. కాబట్టి ఎవరి పరిధిలో ఉండే ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వహించగలిగితే డెఫినెట్గా కొంత మనకు లాభమయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మనకు అంతిమంగా ప్రజాప్రతినిధుల వ్యవస్థ మీద ప్రజలకు ఒక నమ్మకం కలగాలి. మనకు నమ్మకం లేకపోతే పని చేయకపోతే నమ్మకం ఉండదు. ఏ వీళ్ళకి ఇట్లనే ఓట్ల కోసం వస్తారు, అప్పుడు పోతే దండం పెడతారు, మళ్ళీ ముఖం కూడా కనబడదు అని అంటారు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, డబ్బులు లేకపోతే ఇక్కడ కౌన్సిల్లో ముఖం చాటేస్తాం మనం. ఇక మనం చేయలేం కాబట్టి అబ్బా నిన్ననే పో మాడి వచ్చిపోయింది, మొన్న వచ్చిపోయింది, వాళ్ళు వస్తూనే ఉంటారు. అది చేయలేక ముఖం చాటేసే ప్రయత్నం చేస్తాం. అట్లా కాకుండా మనం ఉన్నంతలో కొంత ఎఫెక్టివ్గా పనిచేసుకొని ప్రజల చేత మంచి అనిపించుకున్నటువంటి పాలక మండళ్ళ పట్ల గౌరవం పెరిగే ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ గొప్ప గెలిపించిండ్రు. నా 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 ఎన్నికలప్పుడు నాకు తెలిసి సరే ఎవరు ఏ పార్టీలో ఉన్నారు, ఏ జెండాకు ఉన్నారు, ఎక్కడ అవన్నీ చేసిండ్రు పక్కకు పెడితే అంతిమంగా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. వాళ్ళు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని మాత్రం కింద మీద చేయలే. మంచిది పో బిడ్డ, వేసుకుంటావా వేసుకోపో బిడ్డ అన్న తప్ప ఏ అట్టెట్లేస్తామని చెప్పి పట్టుబట్టే సందర్భాలు లేవు. ఎందుకు అంటే రాజేంద్ర అంటోడు ఇరవై నాలుగేళ్ళుగా మా కళ్ళ ముందు కనబడ్డోడు, ఈ ఇంత స్థాయికి వచ్చినోడు, ప్రతి సమస్య మీకు మీకు తెలుసు. ఈ భూమి మీద, ఈ తెలంగాణ గడ్డ మీద ఎవరు టెంట్ వేసి సమస్యల కోసం ఆక్రోశిస్తే ఆ టెంట్ కింద మాట్లాడినాను నేను. వాళ్ళు యాభై మంది కావచ్చు, వాళ్ళు వంద మంది కావచ్చు, వాళ్ళు టాయిలింగ్ మాస్టర్స్ కావచ్చు, అనగాన వర్గాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు. అంగన్వాడీ టీచర్ గురించి నేనే మాట్లాడేది, ఆయా గురించి నేనే మాట్లాడేది. మీ మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే పదిహేను వందల మంది తీసేసిన నేనే రిస్క్ తీసుకున్నాను. మీకు తెలుసు, సెవెంటీన్ హండ్రెడ్ పీపుల్ ఒక కలం పొడితో తీసేసినాడు. మురికి పని చేస్తున్నారు వాళ్ళు, ఎనిమిది వేల రూపాయలు జీతం ఉన్న వాళ్ళు. మీకు తెలుసు ఆ మురికి పని, ఆ పని చేయాలంటే పెద్దోళ్ళు లక్ష రూపాయలు ఇచ్చిన పని చేయరు. నీ మాన్యువల్స్ దిగాలంటే వాళ్ళకి ఎంత నరకం ఉంటుందో మనకు తెలుసు. వాళ్ళ యావరేజ్ వాళ్ళ జీవితం ఎంత ఉంటుందో తెలుసా? యావరేజ్ బయట అరవై రెండు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉంటే వీళ్ళ యావరేజ్ లైఫ్ యాభై సంవత్సరాలు కూడా ఉండదు, యాభై ఏళ్ళు కూడా ఉండదు. వాళ్ళు ఒక మందు తాగితే తప్ప ఆ మాన్యువల్ దిగలేడు, మందు తాగితే తప్ప గ్యాస్ మనం భరించలేడు, ఆ వాసన మనం భరించలేడు. మనం చేయి పెడితే మూడు రోజుల దాకా మళ్ళీ ఆ వాసన పోయేటువంటి పరిస్థితి, దుర్గంధ పూరిత పరిస్థితి. గా వర్కర్స్ సమ్మె చేసిండ్రు. సమ్మె చేస్తే పదిహేను వందల మంది ఒక కలం పొడితో తీసేసిండ్రు. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎండింగ్లో, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను ఆర్థిక మంత్రిని, పని చేయాలి, తీసేసిండ్రు, ఏడుస్తున్నారు వాళ్ళు. నాన్న నా ఆ మంత్రి పదవి కంటే కూడా ఈ పదిహేడు వందల మంది జీవితాలు ముఖ్యమని చెప్పి నేను ఆ సమ్మెకాడికి పోయొచ్చింది. నేను అంటే పదవులు ఉంటాయి, పదవులు తప్పకుండా సమస్య వచ్చినప్పుడు ప్రజల కోసం ఉంటాయి తప్ప ఈ పదవి అనేది అలంకారం కోసం ఉండదు, నీ డాబు దర్పం కోసం పదవి ఉండదు. పదవి ఉండేది ప్రజలకు సేవ చేయడం కోసం ఉంటుంది. మీరు ఇప్పుడు చూడండి, ప్రధానమంత్రి గారు ఒక మాట అంటాడు, నేను సేవకుని మాత్రమే అంటాడు, నేను పాలకుని అని చెప్పి ఎవరైనా మాట్లాడితే తప్పవుతుంది. మీరందరూ మీరు కావచ్చు, మేము కావచ్చు, ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రజల డబ్బుతో మనం బతుకుతున్న వాళ్ళు అధికారులు, ప్రజల డబ్బుతో మనం చేస్తున్నాం కాబట్టి డెఫినెట్గా అందరూ సేవకులమే తప్ప మనం మేము కొమ్ములు వచ్చిన వాళ్ళం కాదు. కాబట్టి అంటే అట్లా అనేకం ఉన్నాయి. మన గ్రామ కార్యదర్శి సమ్మె చేసిండ్రు, మేమే పోయినాం వాళ్ళ ఆశా వర్కర్ సమ్మె చేస్తుంది, మేమే పోయినాం కదా. ఇట్లా ఎక్కడ నా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో ఎక్కడ ఉద్యమం ఉంటుందో, ఎక్కడ అణచివేత ఉంటుందో, ఎక్కడ సమస్య ఉంటుందో, ఎక్కడ దుఃఖం ఉంటుందో, ఎక్కడ ఎవరు లేరా అనేటువంటి ఆ బాధ ఉంటుందో అక్కడ మేము ఉన్నోళ్ళం మేము. అందువల్ల ఈ ఈ చరిత్ర అంతా కళ్ళ ముందు ఉంది కాబట్టి అరే రాజేంద్రన్న పోగొట్టుకోవద్దని చెప్పి ప్రజలు అనుకున్నారు, మీరు అనుకున్నారు, గొప్ప గెలిపించారు. నేను ఒక కొత్త ఒరవడి, ఒక కొత్త ఒరవడి, ఒక కొత్త సాంప్రదాయాన్ని మాత్రం తప్పకుండా తెరలేపాని మాత్రం అనుకుంటున్నాను. నేను ఏదో ఎంపీ అంటే చిన్నదానికి వస్తావా, వస్తాం తప్పకుండా. నా అక్కడ పోతే నాలుగుతో పరిచయం ఏర్పడుతుంది, నాలుగు సమస్యలు తెలుస్తాయి, ఆ నాలుగు సమస్యలు అడ్రస్ చేస్తాం, తద్వారా ఆ ప్రజల ఆశీర్వాదం పొందుతున్న భావన ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా నేను మీ సమావేశాలు ఎప్పుడు జరిగినా కూడా ఉన్నంతలో, ఇక్కడ బాగా బాధ్యతలు ఉన్నాయి, ఇక్కడ పోయినాం, పార్లమెంట్ జరుగుతుంది, ఇక్కడ రాకపోవచ్చు, కానీ ఉన్నంతలో వచ్చే ప్రయత్నం చేస్తా. నేను ఈ సమస్యల పరిష్కారం నా వంతు నా వంతు ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తా అని చెప్పి మీకు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ మా గెలుపులో ఇంత గొప్ప భాగస్వామ్యం తీసుకొని గెలిపించిన మీ అందరికీ కూడా నా పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ద్వారా ఈ మున్సిపాలిటీ పరిధిలో మంచి మెజార్టీ చేయించినటువంటి ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఇండెంట్ పెట్టిర్రు, రాలేదు.
ఒక సంస్థ ఈఎస్ఎల్ అని
సార్, మైక్ లో చెప్పండి సార్, మాకు కూడా వింటాం మేము. మెయిన్ ఇంపార్టెంట్ లైట్.
అనేది ఈ agreement proposed by state government or central government?
Central government నుంచి ఆమోదం పొందిన సంస్థకి స్టేట్ గవర్నమెంట్ అన్ని అన్ని మున్సిపాలిటీ నుంచి అగ్రిమెంట్ చేయించి తీసుకు సార్.
Brahmareddy గారు, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర యాభై సంస్థలు వంద సంస్థలు ఆమోదం పొందుతాయి. ఓకే, ఆమోదం.
అగ్రిమెంట్ చేసుకున్నాం సార్ మనం అన్ని సంవత్సరాలు.
నేనేమన్నా అంటే మొత్తం రాష్ట్రం మొత్తం ఒకటే సంస్థకి ఇచ్చిందా? కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎన్ని సంస్థలు రిజిస్టర్ చేసుకున్నాయి?